Telangana ప్రజలకు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గుడ్ న్యూస్ చెప్పారు. జిల్లాల కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించిన ఆయన దసరా లోపు అర్హులైన వారికి డబుల్ బెడ్రూమ్ ఇళ్లు కేటాయించేలా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు.
ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమలు చేయడమే లక్ష్యంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం స్పీడ్ పెంచుతోంది. దానిలో భాగంగా వీడియో కాన్ఫరెన్స్ ద్వారా జిల్లా కలెక్టర్లతో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, సీఎస్ శాంతికుమారి సమీక్ష నిర్వహించారు. ఫ్యామిలీ డిజిటల్ కార్డుల సర్వే, నగరాలు, పట్టణ ప్రాంతాలు విస్తీర్ణకై ప్రతిపాదనలు, భూముల క్రమబద్ధీకరణ, దరఖాస్తుల పరిష్కారం, డబుల్ బెడ్రూమ్ ఇళ్ల కేటాయింపు కోసం లబ్ధిదారుల ఎంపిక, ధాన్యం కొనుగోలు కేంద్రాల ఏర్పాటు లాంటి కీలక అంశాలపై చర్చించారు. ప్రధానంగా డిజిటల్ కార్డుల జారీకి ప్రతి అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలోని రెండు గ్రామాల్లో ప్రయోగాత్మక సర్వే నిర్వహించాలన్నారు మంత్రి పొంగులేటి. ఇంటింటి పరిశీలన చేపట్టి ప్రతి కుటుంబానికి సంబంధించిన వివరాలను సమగ్రంగా పరిశీలించి ఈ నెల ఎనిమిదో తేదీ వరకు పూర్తి చేయాలన్నారు. పేద, మధ్య, ధనిక వర్గాలు, కుటుంబాలు అనే తేడా లేకుండా తెలంగాణలోని ఉన్న ప్రతి కుటుంబానికి హెల్త్ ప్రొఫైల్ రూపొందించి యునిక్ నెంబర్తో స్మార్ట్ కార్డును ఇవ్వడమే ఫ్యామిలీ కార్డు ప్రధాన ఉద్దేశమన్నారు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. గత ప్రభుత్వ హయాంలో పూర్తయిన డబుల్ బెడ్రూమ్ ఇళ్లను దసరాలోపు లబ్ధిదారులకు అందజేస్తామని ప్రకటించారు. దీనికి సంబంధించి జిల్లాల ఇన్ఛార్జ్ మంత్రి చైర్మన్ గా, జిల్లా కలెక్టర్ కన్వీనర్ గా మరికొంతమంది సభ్యులతో కమిటీ ఏర్పాటు చేస్తామని తెలిపారు.